మన గీతామయి వృద్ధుల మరి బాలభవన్ యొక్క శ్రేయోభిలాషులు, మరి మనకి ఎంతో ఆప్తులు, మరి ప్రతి సంవత్సరం కూడా అనేక సార్లు కూడా మీ అందరి యొక్క ఆకలి తీరుస్తున్నటువంటి మన విశ్వమాత సేవా ఫౌండేషన్ ఫౌండర్స్ అయినటువంటి మురళీకృష్ణ గారికి, మరి అదేవిధంగా కళ్యాణక్క గారికి ముందుగా ఈ యొక్క గీతామయి వృద్ధుల మరి బాలభవన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వారి యొక్క సభ్యులైనటువంటి రాధక్క గారికి, రాఘమ్మ గారికి, మరి వీరినందరినీ కూడా కొన్ని సంవత్సరాల నుంచి సురక్షంగా సురక్షితంగా తీసుకెళ్తున్నటువంటి మన రాముకి ఈ యొక్క గీతామయి వృద్ధుల మరి బాలభవన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ రోజు మన విశ్వమాత సేవా ఫౌండేషన్ ఫౌండర్ శ్రీ మురళీకృష్ణ గారు, మన దూబిశెట్టి కళ్యాణి గారి యొక్క ఇరవై ఆరవ వివాహ వార్షికోత్సవ సందర్భంగా మరి యొక్క మధ్యాహ్నం మీ అందరూ కూడా ఆహారాన్ని అందించడం జరుగుతుంది. మరి ముందుగా మీరందరూ కూడా మీ యొక్క చప్పట్ల ద్వారా వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేద్దాము. మరి ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఈ యొక్క జూలై ఒకటో తారీఖు మీ అందరికి కూడా వారి యొక్క వివాహ వార్షికోత్సవ సందర్భంగా ఆహారాన్ని అందించడం జరుగుతుంది. మరి మీ అందరి యొక్క ఆశీస్సులు, శ్రీ కలియుగ దైవం యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, మరి అదేవిధంగా కాణిపాక వినాయక స్వామి యొక్క ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఎల్లవేళలా ఉండాలని, మరి అదేవిధంగా వారి యొక్క దాంపత్య జీవితం అష్టైశ్వర్యాల ఆయుర ఆరోగ్యాలతో మరి కలకాలం నిండు నూరేళ్ళు నూరేళ్లు ఉండాలని ఈ సందర్భంగా మీ అందరూ కూడా ఆ భగవంతుని ప్రార్థించాలని కోరుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
మరొకసారి ఈరోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి మన కళ్యాణక్క గారికి, మురళీకృష్ణ గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ఇదే విధంగా తమ యొక్క సేవా కార్యక్రమాలు స్థాపించిన నాటి నుంచి కూడా మరి క్రమం తప్పకుండా ప్రతినిత్యం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ యొక్క నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి మరి విశ్వమాత సేవా ఫౌండేషన్ మరెంతో ఉన్నత స్థానాన్ని అధిరోహించాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి ఈ రోజు మన అందరి యొక్క ఆకలి తీరుస్తున్నటువంటి మన కళ్యాణక్క గారికి, మురళీకృష్ణ గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున గీతామయి వృద్ధుల మరి బాలభవన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. మన విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున ఎన్ని కార్యక్రమాలు చేసినా మా పెళ్లి రోజు కార్యక్రమాన్ని గీతామయి వృద్ధులాశ్రమంలో మా ఫౌండేషన్ స్థాపించినప్పటి ముందు నుంచి ఇక్కడే చేసుకుంటున్నామండి. వీరికి మాట ఇచ్చాను, మేము బతికున్నంత వరకు మా పెళ్లి రోజుని మీ అందరి సమక్షంలో చేసుకుంటామని. అదే విధంగా ఈ రోజు మా ఇరవై ఆరో పెళ్లి రోజుని ఇక్కడ జరుపుకునే దానికి అవకాశం ఇచ్చిన పాండు గారికి, సరళ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ విధంగా ప్రతి ఒక్కరూ నాకు సహకరిస్తున్న నా స్నేహితులందరికీ, నాకు తల్లి లాంటి రాగమ్మ గారికి, అక్క లాంటి రాధక్క గారికి, రాము గారికి మరియు విశ్వమాతా సేవా ఫౌండేషన్ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీకు కూడా.
కృష్ణార్పణం.
రాజాదిరాజాయ ప్రజజ్ఞ సాఘినే నమో వజం వై శ్రవణాయ కుర్మహే సమేకమాంకమకామాయమక్ష్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
శుభమస్తు శ్రీరస్తు శుభమస్తు.
శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టిన, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా.
తల మీద చెయ్యి వేసి ఒట్టు.